మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్ గారు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు మరి కాసేపట్లో. ఇప్పటికే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి, అలాగే rythu bharosa PM కిసాన్కి సంబంధించి సున్నా వడ్డీకి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక ఈరోజు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు rythu bharosa pm kisan ద్వారా కానీ, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, సున్నా వడ్డీ ద్వారా కానీ ఇలా ఎన్నో రకాల పథకాలను అమలు చేస్తూ వస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరి కోసం మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వారికి మరొకసారి డబ్బులైతే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఆ డబ్బులు అయితే పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి ఈ rythu bharosa pm kisan అలాగే ఉచిత పంటల బీమా మనకు సున్నా వడ్డీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు.